బాలయోగి గురుకుల పాఠశాల దేవపట్ల గర్ల్స్ గురుకుల పాఠశాల. ఇక్కడ మేడం వచ్చేసి ప్రిన్సిపాల్ మేడం గారు 7th class Ashwini madam గారిని మార్నింగ్ కొట్టడం జరిగింది. ఎందువల్ల కొట్టిందంటే మేడం వచ్చేసి గత 3 డేస్ నుండి హాలిడేస్ వచ్చినాయి. హాలిడేస్ వచ్చేసి మేడం ఇన్ఛార్జి కాదు, రాత్రి కాటికి నైట్ డ్యూటీ మేడం వాళ్ళు నలుగురు స్టాఫ్ డ్యూటీ చేసినారు. నేను మేడం లేని పక్షంలో మార్నింగ్ వచ్చి పిల్లలు ఎలా ఉన్నారు, ఎవరికైనా 3 డేస్ నుంచి సెలవులు కదా నేను రాలేదు, మీకేం సిక్కు ఏం ప్రాబ్లం జ్వరాలు దగ్గులు పడున్నాయంటే రాత్రి ఏరో పాప కరెంటు శాఖ తగిలిందంట. ఆ అమ్మాయిని చూపించినారు. ఆ అమ్మాయి పోయి మేడం ఏం మేడం పాపకి ఇట్లా జరిగిందంట కదా మేడం ఏమని ప్రిన్సిపాల్ మేడం పిలుచుకొని చూపించినారు. చూపిస్తే మేడము ఎత్త ప్రిన్సిపాల్ మేడం అశ్విని మేడం కొట్టేసింది. కొట్టేసి పోతే మేము మా పిల్లలు ఈరోజు స్కూల్కి చెవు నొప్పి వచ్చేసి పిలుచుకొని చూపిస్తే ఇక్కడ వదిలితే మేడం ఏడుస్తాను బయటపడి. పిల్లలకే టీచర్లే కొడతారు, పిల్లలు ఏం మెయింటైన్ చేస్తున్నారు సార్? ఇప్పుడు మా మేడం వాళ్ళు ఇప్పుడు అంతా బయట వాళ్ళ మేడం వాళ్ళ భర్త వాళ్ళ పేరెంట్స్ అందరూ వచ్చేసినారు మేడం సార్ ఇక్కడికి. ఇప్పుడు మాట్లాడినాం సార్. ఇప్పుడు అందరం అప్పుడు లేవు సార్. నైట్ పొద్దున్న మార్నింగ్ 8:30కే కొట్టినారంట, ఆడ పిలిచి కొట్టినారంట. 7th class Ashwini madam night madam లేదు సార్ డ్యూటీలో, నైట్ డ్యూటీ లేదు. మార్నింగ్ వచ్చేసి సిక్కు ఏమైనా ప్రాబ్లం ఉన్నా క్లాస్కి వెళ్ళి అందరిని అడిగింది 7th class వాళ్ళు. మేడం రాత్రి అమ్మాయి కరెంటు శాఖ తగిలింది, చేయి ఇట్లా అయ్యింది ఏమంటే ఆ అమ్మాయి వచ్చి మేడం వచ్చేసి ఆ పాపను తీసుకుని ప్రిన్సిపాల్ మేడం దగ్గరికి పిలుచుకొని పోయింది. మేడం రాత్రి ఏదో ఇబ్బంది జరిగిందంట కదా మేడం చూడండి మేడం అని అడిగింది. అడిగితే మీరు ఏం చేస్తున్నారనేసి మేడం కొట్టేసింది 7th class వస్తుంది మేడం. ఆ మేడం ఏడుచుకుంటా నేనేం తప్పు చేసినాను, నేను డ్యూటీలు లేను కదా రాత్రి, నన్ను ఎందువల్ల కొట్టాలని ఆ మేడం ఏడుచుకుంటా వాళ్ళ భర్తకు ఫోన్ చేసింది. వాళ్ళ భర్త లాయరు, వాళ్ళ ఫాదర్ కూడా లాయరు, వాళ్ళందరూ ఇట్లా వచ్చినారు. ఆ విధంగా జరిగింది సార్ రాత్రి పొద్దున్నది. పేరు నారాయణ సార్, మా పాప పేరు ధనేశ్వరి, 7th class, పట్ల దగ్గర 3 కిలోమీటర్లు. ఆదివారం నా పొద్దు పాపకు వచ్చి చెవు నొస్తుంది నేను ఫోన్ చేసినారు. ఇక్కడ నేను బాకరాపేట తోట వేసుకున్నాను సార్ టమాటా, అక్కడ వలస వెళ్ళిపోయినాం. అక్కడ నుండి ఫోన్ చేసి 4 గంటలు 6 గంటలకు ఇక్కడ వచ్చిన గురుకుల పాఠశాలకు మేడం హౌస్ మేడం మధుమతి మేడం, మేడం నా బిడ్డకి చెవు నొస్తుంది మేడం, చేతులు వాపు వచ్చి జ్వరం వచ్చేస్తుంది మేడం, ఫుల్ ఫీవర్, పంపించండి మేడం బయటకు అని అడిగితే ఇక్కడి నుండి పోయి ఇంజక్షన్ వేయించి మళ్ళీ డ్రాప్ తీసి మళ్ళీ వదిలేసిపోతామంటే ఆడ మేడం అడిగి ఈ మేడం వాళ్ళు అడిగితే ఇక్కడ నైట్ డ్యూటీ చేసేవాళ్ళు, ఆదివారం నైట్ డ్యూటీ వాళ్ళ పేర్లు మనకు తెలియదు కదా సార్. ఒకరి మీద ఒకరు పెట్టుకుంటాం, మాకు రెస్పాన్స్ కావడం లేదు. అప్పుడు నేనేమనంటే టీసీ ఇచ్చేసి మేడం రేపు సోమవారం వస్తాను 9 గంటలకు, పాప సచ్చినా బతికినా అక్కడే ఉండియండి, నా టీసీ నాకు ఇచ్చేయండి, నా బిడ్డని తీసుకుని వెళ్ళిపోతాను అని గట్టిగా మాట్లాడకుండా అంతవరకు వద్దులేండి 5 నిమిషాలు ఉండా పంపిస్తానండి, 8:30 9 గంటలు బిడ్డ పంపిస్తాను. ఏమంటే నాకు 2 కిలోమీటర్ దగ్గర కాబట్టి నేను ఉన్నాను. బయట ఒక 60 కిలోమీటర్లు 50 కిలోమీటర్లో వాళ్ళ పరిస్థితి ఏం సార్? బిడ్డలకు కన్ను సేవ బాగుంటే కదా వాళ్ళు చూసే వినేదానికి, లేనప్పుడు ఏమో ఇబ్బందులు. మీరేం చూస్తున్నారు ఇక్కడ? ఒక బాత్రూమ్ కూడా లేవు, వాటర్ కూడా ప్రాబ్లం ఉన్నాయి. 6th 7th ఉండాలి. ఏ చిన్న హౌస్ మధుమతి మేడం అడిగితే రెస్పాన్స్ కాకుంటే ఈ అశ్విని మేడం చిన్న విషయానికైనా కానీ నా ఆ మేడంతో కొట్లాడద్దన్నా, అడగద్దన్నా, నేను ఉండగానే పంపిస్తాన్నా, నీకు ఎందుకు పాప బాగా జరుగుతుంది బాగా చూసుకుంటున్నా అంటే అంత బాగుండే ఆమె ఏ ప్రతి ఇప్పుడు ఏరో పిల్లలు పేరెంట్స్ వచ్చి వాళ్ళు ఏడుస్తున్నారు, మేడం మీరు మంచి వాళ్ళు మేడం, మేము మంచిదని అందరూ చెప్తున్నారంటే వాళ్ళు కూడా ఇదే బాధపడుకుంటున్నారు.